Praise the lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు చాలా దుఃఖకరమైన విషయము. మన క్రైస్తవ సమాజానికి మంచి వక్త, దేవుడు అనుగ్రహించిన గొప్ప యోధుడు మరి పగడాల ప్రవీణ్ గారు మరణ వార్త నేను విన్నప్పుడు చాలాగా చాలా దుఃఖపడ్డాను. వాస్తవానికి నాకు తెలియదు, నేను ప్రార్థనలో ఉన్నాను. సాయంకాలం మూడున్నర నాలుగు గంటల సమయంలో మా బాబు విజయవాడలో ఉన్నాడు. అతను ఫోన్ చేసి, డాడీ ఇట్లా సంగతి ఇట్లా జరిగింది, మీరు ఒకసారి టీవీ పెట్టి చూడండి అని చెప్తే అప్పుడు వచ్చి నేను టీవీ పెట్టి చూశాను. నిజముగా అలాంటి ప్రేమ కలిగిన వ్యక్తిని ఈరోజు క్రైస్తవ సమాజం కోల్పోయింది. చాలా బాధాకరమైన విషయము. మరి అతని మరణం మిస్టరీగా ఉందని ప్రతి ఒక్కరూ చెబుతున్న మాటలు, అలాగే చూస్తున్న ఫోటోలు, వీడియోలు చూస్తున్నప్పుడు నిజముగానే అది యాక్సిడెంట్ అయితే కాదు, అది ఎవరో మరి చంపి పడేసినట్లుగానే కనబడుతున్నది. కానీ అది అది ఎంతవరకు వాస్తవమో తెలియాల్సి ఉంది. ప్రియులారా, దుఃఖములో ఉన్న కుటుంబాన్ని దేవుడు ఓదార్చున్నట్లుగా, దేవుడు ఆదరించినట్లుగా మనం అందరూ ప్రార్థన చేద్దాం. ఈరోజు క్రైస్తవ సమాజం పైన జరుగుతున్న దాడి, ముఖ్యంగా దైవజనుల పట్ల జరుగుతున్న దాడి ఎంత భయంకరమైన మరి పరిస్థితులు క్రైస్తవ సమాజం నేటి దినాల్లో ఎదుర్కొంటుందో, ఇకనైనా క్రైస్తవ సమాజము, సేవకులు అనబడిన వారు మేల్కొని అందరూ ఐక్యతతో ఇలాంటి సమస్యలు ఎదుర్కొనగలుగునట్లుగా ఉండాలని దేవుడు మరొక్కసారి ఈ మరణం ద్వారా మనలో మరి చలనం కలిగేటట్లుగా, మేల్కొల్పు కలిగేటట్లుగా మరి ఒక పక్క మనల్ని హెచ్చరిస్తున్నాడు. నిజముగా ఇలాంటి యోధుడు, ఇలాంటి వక్త క్రైస్తవ సమాజంలో మరి లేడు అనే వార్త వింటున్నప్పుడు నిజంగా చాలా బాధాకరం అవుతుంది, దుఃఖకరం అవుతుంది. ఎందుకంటే చాలా ప్రేమ కలిగిన వాడు. నేను కొన్ని సందర్భాల్లో కలిసినప్పుడు ఎంత ప్రేమగా మాట్లాడేవాడో. అన్న ఎలా ఉన్నారు, పరిచర్య ఎలాగుంది, ఎప్పుడన్నా మీరు మమ్మల్ని కూడా పిలవండి, మీ పరిచర్యలో మేము పాలుభాగస్తులు అవుతామని చెప్పి వారు మాట్లాడేవారు. నాకున్న అతి కొద్ది పరిచయంలో వారి యొక్క మంచితనాన్ని నేను ముఖాముఖిగా చూసినప్పుడు ఈరోజు ఆయన లేడు అనే మాట అబద్ధముగా జరిగితే బాగా అనిపిస్తుంది, కానీ అది వాస్తవం. ఆయన్ని మరి ఈరోజు మరణం ఆయన ఆవరించి మన మధ్యలో లేకుండా పోయాడు. కనుక దుఃఖములో ఉన్న ఆ కుటుంబానికి దేవుడు ఓదార్పునిచ్చి ధైర్యాన్నిచ్చి ఆయన మరి లేని లోటును ఆ కుటుంబంలోనూ దేవుడు ఆయనకి ఇచ్చిన పరిచర్యలోనూ ఆయనే ఉండి నడుపునట్లుగా మీరందరూ వారి కొరకు, వారి కుటుంబం కొరకు, వారు మిగిల్చిపోయిన పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. ఏదైనా ఇంకా విషయాలు తెలిసినట్లయితే మరలా మీ అందరికీ తెలియజేస్తాను. వారి కుటుంబం కొరకు, అలాగే వారు కొంతమందిని దత్తత తీసుకొని పోషిస్తున్న బిడ్డలు ఉన్నారు. అనాథలుగా ఉన్నవారిని ఆయన బిడ్డలుగా వారిని పోషిస్తున్నాడు. వారి గురించి, వారి పరిచర్య గురించి, వారి కుటుంబం గురించి ప్రార్థన చేయండి. మరి వారి కుటుంబాన్ని మీరు ఎవరైనా కలుసుకోవాలనుకుంటే వారి కార్యక్రమం వారు తెలియజేసినప్పుడు వెళ్ళి కలుసుకోండి. దేవుడు ఈ మాటలను దీవించి ఆ కుటుంబాన్ని ఓదార్చునుగాక. ఆమేన్.
దైవాజ్ఞను నెరవేర్చుటకు మా కోసం బలి అయ్యారు.
ప్రభురాజ్యం ప్రకటించుటకు ప్రాణాల నీల విరచారు.
మా ఆత్మలు రక్షించుటకు హతసాక్షులు మీరయ్యారు.
నీతి కిరీటము పొందుటకు అర్హులుగా మీరున్నారు.
ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా,
మా కొరకై నీ ప్రాణం అర్పించితివి.
నీలో నిలిచి ఉండుటే మా భాగ్యము.
నీ కొరకై జీవించెదము.